ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy S C, S C, B C మైనారిటీలకు అధిక ప్రాధాన్యమిస్తున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేశారని, మళ్లీ ఇప్పుడు ఇచ్చిన పథకాలు మళ్లీ అమలు చేస్తారన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముక్తినూతలపాడు, గుడిమెళ్ళపాడు గ్రామాల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి రోడ్ షో నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన బాలినేనికి రాయపాటి అంకయ్య ఆధ్వర్యంలో గజమాల వేసి సత్కరించి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి వీధిలో రోడ్డు షో నిర్వహించారు. ఎస్సీ కాలనీలోని మహిళలతో బాలినేని మాట్లాడారు. గ్రామంలోని మహిళలు బాలినేనికి హారతులు ఇచ్చారు.
అలాగే ఆరోసారి కూడా ఆశీర్వదించాలి.
కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్.
రెడ్డి గారు మీ వాడికి మీ ఇంటి ముందుకు వస్తున్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా ఇళ్ల వద్దకే అందించారని బాలినేని తెలిపారు. నేడు చంద్రబాబు పింఛన్లు పంపిణీ చేయకుండా వాలంటీర్లను అడ్డుకోవడం దుర్మార్గమైన చర్య అన్నారు. మీకు నేను అండగా ఉంటానని, మీకు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం కూడా జరిగిందని, గ్రామంలో అభివృద్ధి కూడా చేశామని తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలన్నారు. కార్యక్రమంలో ఒంగోలు అర్బన్ మండల అధ్యక్షులు రాయపాటి అంకయ్య, నగర అధ్యక్షులు కటారి శంకర్, సూదనగుంట రామకృష్ణారావు, దాసు వెంకట్రావు, అజయ్, బ్రహ్మయ్య, పున్నారావు, శశి, లోకేష్, అనిల్, తెరికల శేఖర్, జి ప్రేరే ప్రేమయ్య, రాయపాటి వెంకటేశ్వర్లు, వినోద్, ప్రవీణ్, సత్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన గుర్తు పదమూడో తారీఖు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో డీజే డీజే ముందుకెళ్ళాలి తమ్ముడు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎన్నో పథకాలు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వాగ్దానాలు చేశాడు, ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఏదో చెప్పాడో అవి చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూశారు, రెండు నెలలు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దాని వలన పెద్దవాళ్ళు మరి అవ్వాతాతలు ఎండలో బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఎన్నో అవసరపడి ఈ రాష్ట్రంలో చాలా మంది చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. మళ్ళా వాలంటీర్లు ఇంటికి వచ్చి తలుపు తట్టి పెన్షన్లు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కూడా సంక్షేమ పథకాలు వస్తాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇక్కడ బీసీ కాలనీలు, బీసీకి సంబంధించి ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. బీసీలకి ఎక్కువ సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ బీసీలు మరి అన్ని రకాలుగా ముందుకు రావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఎన్నో అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. భూ సర్వే సంబంధించి భూ సంరక్షణ పథకాన్ని తప్పుదావ పట్టిస్తా ఉన్నాడు. భూ సంరక్షణ అంటే ఎవరైతే భూములు ఉన్నాయో వాళ్ళు సర్వే చేయించి మీకు శాశ్వతంగా ఎవ్వరు మీకు అర్థం రాకుండా ఉండేదానికోసం, మీకు ఇచ్చేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఆ భూములు ప్రభుత్వం లాగేసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఒకటైతే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదని కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే అదే చంద్రబాబు నాయుడు ఎంతకాడికి తీసుకునే చెయ్యే, ఇచ్చే చెయ్యి కాదు, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి మీ అందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నాం. మరి మీ బీసీ కాలనీ కూడా మనం కొన్ని పట్టాలు ఇచ్చాం. ఇంకా బీసీ కాలనీలో ఇల్లు స్థలాలు లేని వాళ్ళు ఉంటే కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి ఇల్లు కూడా ఇల్లు కూడా ప్రభుత్వం చేత కట్టించే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరి దయతోటి రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇద్దరు గెలిపిస్తే తప్పకుండా మీ రుణం మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
మీ పవిత్రమైన పాదములకు వేలాది స్తుతులు స్తోత్రాలు. విజయాన్ని తీసుకుని వచ్చి మీ కృపా కనికరము తన పట్ల ఉంచండి. తను చేసేటువంటి త్యాగమునకు ఫలితంగా మంచి విజయాన్ని సంపాదించి తీసుకుని మీ కృపా కనికరం ఆశీర్వాదం తనకు దయచేసి పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని.